పరస శ్రీనివాస్ సొంతంగా స్వర తరంగిణి సంస్థను నెలకొల్పి ఏవి రమణ గౌరవ అధ్యక్షులుగా స్థానిక విక్రమ్ హాల్లో ఆదివారం రాత్రి నిర్వహించిన స్వర తరంగిణి సంగీత విభావరి తొలి కార్యక్రమం అలరించింది. స్థానిక విక్రమ్ హాల్లో ఆదివారం రాత్రి నిర్వహించిన స్వర తరంగిణి సంగీత విభావరి అలరించింది. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని తారక రాముని చిత్ర గీతాల పేరట ఎన్టీఆర్ నటించిన చిత్రాల్లోని పాటలను గాయని గాయకులు ఆలపించి స్వర నీరాజనం సమర్పించారు. గత 4 ఏళ్లుగా వివిధ సంగీత విభావరులలో పాటలు పాడుతున్న పరస శ్రీనివాస్ సొంతంగా స్వర తరంగిణి సంస్థను నెలకొల్పి ఏవి రమణ గౌరవ అధ్యక్షులుగా నిర్వహించిన తొలి కార్యక్రమంతో ప్రశంసలు అందుకున్నారు. పరస శ్రీనివాస్తో పాటు ఏవి రమణ, శ్రీరామ్, గోపి, బ్రహ్మం, రవీంద్ర, ట్రాక్ రామకృష్ణ, కొప్పర్తి శైలజ, కొప్పర్తి భవ్య, మల్లాది ప్రియాంక, కోరుకొండ ప్రభ, గిరిజ, పివి లక్ష్మి, రాణి తదితరులు గీతాలు ఆలపించారు. తెలిసిందిలే తెలిసిందిలే, ఆకుచాటు పిందె తడిసే, అత్తమడుగు వాగులోన, నీళ్లు బంగారంగాను, కోటలోని మొనగాడ వంటి ఎన్నో గీతాలతో అలరించారు. పాటలకు కొందరు స్టెప్స్ వేశారు. ఎంత వారు గాని వేదాంతులైనా గాని పాటతో శ్రీనివాస్ ఈనాటి సంగీత విభావరి ముగింపు పలికారు. ఈ సందర్భంగా పరస శ్రీనివాస్ను ఏవి రమణ తదితరులు సత్కరించారు. Anisetti Sekhar, AS Anand, J Subbarao, mimicry Buchibabu తదితరులతో పాటు పలువురు శ్రోతలు పాల్గొన్నారు.
చలి చలిగా ఉందిరా వైరామ వైరామ, గిలి గిలి పెడుతోందిరా వైరామ వైరామ, పిచ్చి వాణ్ణి చేస్తోంది నీ సొగసు, కొత్త రుచులు కోరింది నీ వయసు, ముందు వెనక లాగింది నా మనసు.
చలి చలిగా ఉందిరా రామా రామా,
గిలి గిలి పెడుతోందిరా వైరామ వైరామ. అతి భయంకరుడు భట్ట బ్రహ్మణ, అతి వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన.
అదిగో అతి భయంకరుడు ఖడ్గ బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరే, ఎందుకు కట్టాలి రా శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్ప నుంచావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని పెళ్ళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచి పురి కొయ్యల ఉక్కు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు.
అబ్బా ముసురేసింది, అయ్యో చలి వేసింది. అబ్బా ముసురేసింది, అయ్యో చలి వేసింది. గుండెల్లో ఎండేసే శీతాకాలంలో నీ సాయం కావాలి సాయంకాలంలో.
అబ్బ ముసురేసింది, అయ్యో చలి వేసింది. అబ్బ ముసురేసింది, అయ్యో చలి వేసింది. సాయంగా రావాలి సాయంకాలంలో, నీ తోడు కావాలి శీతాకాలంలో.
గులాడి పెనవేసుకునే ఆకలవుతా చలిగా బోలు.
హత్తుకున్న మట్టిలోని హాయి పేరే చలి కాబోలు.
ఏమిటో మరి ఎందుకో చలి,
ప్రేమలో రుచి పెంచుతున్నది.
కౌగిలింతల ఉరి వేసుకున్నా
భోగి మంటల
పగలు రేయి సెగలు రేపి దుప్పటిలోనే తప్పెట గుళ్ళు మోగించేసింది.
అబ్బ ముసురేసింది,
అయ్యో చలి వేసింది,
అబ్బ ముసురేసింది.
అయ్యో చలి వేసింది.
సాయంకాలం రావాలి సాయంకాలంలో.
నీ తోడే కావాలి శీతాకాలంలో.
అందాల సురభామిని పాడవే కళలన్నీ ఒకటేనని ఆడవే అందాల సురభామిని. ఓహో మేనక మదన మయూఖ సాగించు నీరాసలీల చూపించు శృంగార హేళ సాగించు నీరాసలీల.